ఇప్పుడు పౌలు గారు చెప్పిన మాటకొస్తే ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఆయన అన్నాడు, వాక్యం ఎటువంటిదంటే అండి సజీవమైనది అన్నాడు. వాక్యం ఎటువంటిదట? వాక్యానికి ఏముందో తెలుసండి? బలం ఉంది. వాక్యం చచ్చిపోయింది కాదు. న్యూస్ పేపర్ చదవండి, న్యూస్ పేపర్లో శక్తి ఉండదు. న్యూస్ పేపర్ చదివి ఎవడైనా సరే చాలు ఈ రోజుకి కావాల్సినంత బలం వచ్చింది అన్న ఎప్పుడైనా చూసామా? చూసామండి? ఎప్పుడు చూడం. న్యూస్ పేపర్ చూడగానే ఖచ్చితంగా మొదటి 2 అక్షరాలకి లేదా 3 పేజీలు తిప్పేటప్పటికి నీరు గారిపోతాం, భయం మదిలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే వాడేమో మంచిగా వ్యాక్సిన్ కనిపెట్టారన్న విషయాన్ని ఎంత వేస్తాడో, అవునండి, వ్యాక్సిన్ కనిపెట్టారన్న విషయాన్ని ఎంత వేసి అక్కడ లారీ గుద్దేసింది అన్నది ఎంత వేస్తాడు. అవునండి, ఆ లారీ ఆటో గుద్దేసి ఆ ఎగిరిపోయిన సామాన్లో ఎగిరిపోయిన జనాల్లో ఫోటో తీసి ఎంత వేస్తాడు పేజీలో. ఇప్పుడు న్యూస్ పేపర్ తెస్తే మనకేమొస్తుంది? బలం వస్తుందా? భయం వస్తుంది. అవునా కాదండి? దేవుడి యొక్క వాక్యం ఏం చెప్పింది అక్కడ? దేవుడి యొక్క వాక్యం సజీవమైనది. అది నువ్వు చదివే కొలది ఏమవుతుందో తెలుసా? నీలో మృతమైపోయిన పరిస్థితులన్నీ బలమవుతూ ఉంటాయన్నాడు. హల్లెలూయా. బ్రతుకుతాయి, మళ్ళీ మళ్ళీ వాటిలోకి జీవం వస్తుంది. నువ్వు వాక్యాన్ని చదవాలి. ఏమండి, చాలామంది ఈ రోజుల్లో ఖాళీ లేని పరిస్థితుల్లో వాక్యాన్ని ఏదో లాటరీ పద్ధతుల్లో చదువుతున్నారు. లాటరీ పద్ధతిలో చదువుతారండి వాక్యం. ఏమండి అంటే ఇలా వెళ్ళిపోయే ముందు ఇలా బైబిల్ తీసుకోవడం, ఏమొచ్చింది అని ఇలా చూసుకుని అమ్మయ్య బాగానే వచ్చింది. ఒకవేళ అక్కడ బారాదనుకోండి, 3 పేజీలు తిప్పేసి మళ్ళీ రెండోసారి అని ఎతికేవాళ్ళు లేరు, రెండుసారి. లేదా ఆ రోజు కూడా బాగా రాకపోయింది అనుకోండి, ముచ్చటగా మూడోసారి అని చెప్పేసి మళ్ళీ ఇలా తెరిచి ఏసే ఏదో ఒకటి మాట్లాడి ఇంక నాకు టైం అయిపోతుంది, తిప్పలేకపోతున్నాను బైబిల్ అని చెప్పేసి ఇలా ఇలా చూసేసుకుని మూడోసారి ఏదో ఏం చేసుకుని అమ్మయ్యా వచ్చింది బాబా వాక్యం అనుకుంటారు. అవునా కాదండి? ఇలా లాటరీ పద్ధతిలో మనం ఎప్పుడు చదవకూడదు. ఎందుకంటే ఒక్కోసారి లాటరీ నీకు అనుకూలంగా తగులుతుంది, ఒక్కోసారి అలా తగులుతుంది, వ్యతిరేకంగా తగులుద్ది. ఒక ఆయన అలాగే ఉదయాన్నే పొద్దున్నే స్నానం చేసి గబగబ ఇలా వచ్చి, కొంతమందికి ఇలా ఉంటుంది కండి, ఆ బైబిల్ చదువుకోవాలని ఇలా తీసి ఇలా చూశాడు. అంటే లాటరీ పద్ధతిలో అప్పుడు వచ్చిందంట, ఇస్కరియోతు యూదా పోయి ఉరి పెట్టుకుని చచ్చినని వచ్చిందంట. పొద్దు పొద్దు పొద్దున్నే ఏటి నాకు ఈ బాధ. అవునండి, ఇలా బైబిల్ తెస్తే అండి ఉరి పెట్టుకుని చచ్చిన విషయాలు వచ్చినాయి. కొంతమందికి ఉంటుంది కదండి, అమ్మ బాబు పొద్దున్నే ఏంటనే అలా తండ్రి మళ్ళీ రెండోసారి అని చెప్పి మళ్ళీ ఇలా మూసి ఇలా తెరిచి వస్తే నీవు నువ్వు పోయి అలాగ చేయమని వచ్చింది. ఆవిడ ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? నేను పోయి ఉరి పెట్టుకోవడం ఏంటి, అది నాది కాదు అని చెప్పేసి మళ్ళీ మూడోసారి ఏసయ్యా మళ్ళీ చదువుతున్నాడు, మళ్ళీ మాట్లాడంటే అవునండి ఆలస్యము చేయకు అని వచ్చిందండి.
ఇంకెప్పుడైనా బైబిల్ పట్టుకుంటాడా ఆ వ్యక్తి జన్మలో? ఇంకెప్పుడైనా బైబిల్ చదవాలనిపిస్తుందా చెప్పండి? లాటరీ ప్రకారం ఉండకూడదండి బైబిల్ ఎప్పుడు. నీకు ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. చెప్పండి, బైబిల్ ఎప్పుడు క్రమంగా ఉండాలి, క్రమంగా నువ్వు చదవాలి. ఎందుకంటే అది సజీవమైనది. అది నువ్వు ఎంత చదువుతూ ఉంటావో నీరసగిల్లిపోయిన నువ్వు బలం పొందుకుంటూ ఉంటావు. హల్లెలూయా. ఈ భూమిని ఆకాశంలో నిలబడిన యేసే చూసినప్పుడు చీకటితోనూ ఆకారం లేకుండా నిరాకారంగా తుప్పలు మొలిసి ఎలా పడితే అలా ఉందట. ఆయన చూసి అన్నాడు, అవునండి, ఆ భూమిని ఎలా చేద్దాం, ఇందులో ఆకాశాన్ని ఎలా చేద్దాం, చేతులు ఎట్టలేదట. ఒక మాట పలికాడంట. ఏమనంటే భూమి కలుగునుగాక అన్నాడు. హల్లెలూయా. సముద్రం కలుగునుగాక అన్నాడు. చీకటి పగలు వేరగునుగాక అన్నాడు. అవునండి, నక్షత్రాలు సూర్యుడు చంద్రుడు కలుగునుగాక అన్నాడు. విత్తనాలు ఇచ్చే ప్రతి చెట్టు మొలుచునుగాక అన్నాడు. ఒక్క మాట ఏం చేసిందో తెలుసండి, నిరాకారమైపోయిన జీవితానికి ఒక ఆకారం ఇవ్వడం మొదలుపెట్టింది. హల్లెలూయా. అవునా కాదండి? మాట ఏం చేసింది? నిరాకారమైపోయిన పరిస్థితులకి ఆకారం ఇచ్చి, ఈరోజు చూడండి, మనం ఎక్కడైనా ప్రశాంతంగా ఆకాశాన్ని చూసామనుకోండి, మన మనసు చాలా తేలిగ్గా అనిపిస్తుంది. పచ్చని పొలాలు చూసామనుకోండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది. పారే జలపాతాన్ని చూసామనుకోండి, మనసు చాలా తేలిక అనిపిస్తుంది. ఇదంతా దేని వల్ల కలిగిందో తెలుసా? ఆయన మాట్లాడిన ఒకే ఒక్క మాటను బట్టి. హల్లెలూయా. ఆ మాట సజీవమైనది, చనిపోయిన వాళ్ళని బ్రతికిస్తుంది.